Welcome back. కర్రెగుట్ట ప్రాంతంలో కొనసాగుతున్న నరమేధాన్ని ఆపాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ డిమాండ్ చేశారు. కర్రెగుట్ట ప్రాంతంలో కొనసాగుతున్న నరమేధాన్ని ఆపాలని, ఆదివాసీ జాతిని హనం చేస్తున్న ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు రోజుల పాటు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆదివారం గోదావరిఖనిలో పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడుతూ ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో గల కర్రెగుట్ట గత నాలుగైదు రోజులుగా యుద్ధక్షేత్రాన్ని తలపిస్తుందని, ఈ సరిహద్దు ప్రాంతంలో నివాసం ఉంటున్న ఆదివాసీ గిరిజనులు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయానక వాతావరణంలో మగ్గిపోతున్నారని అన్నారు. ఇప్పటికే హెలికాప్టర్స్, డ్రోన్ల ద్వారా దాదాపు ఇరవై వేల మంది సాయుధ పోలీసు బలగాలు అక్కడ తిష్టవేయగా ప్రతిరోజు ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయని, గత రాత్రి నుండి పోలీసులు జరిపిన ఎదురుకాల్పుల్లో నలభై మందికి పైగా మావోయిస్టులు, ఆదివాసీలు హతమైనట్లు ప్రసార ప్రచార మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయని, ఈ అడవులన్నీ బాంబుల మూతలతో తల్లడిల్లుతున్నాయని, తెలంగాణ రాష్ట్రంలోని వెంకటాపూర్, వాజేడు, ములుగు ప్రాంతాల్లోనూ వేలాదిగా పోలీసు బలగాలు మోహరించున్నాయని తెలిపారు. కర్రెగుట్ట ప్రాంతంలో ఇప్పటికే ఏర్పాటు చేసుకున్న రెండు బేస్ క్యాంపుల నుండి ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లోని అడవి ప్రాంతాల్లో ముఖ్యంగా ఆదివాసులను వందలాదిగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, అమాయకులైన వారిని కాల్చి చంపి మావోయిస్టులుగా చిత్రించే ప్రమాదం ఉందన్నారు. కర్రెగుట్ట ప్రాంతం నుండి అన్ని రకాల సాయుధ పోలీసు బలగాలను వెంటనే ఉపసంహరించాలని, అరెస్ట్ చేసిన ఆదివాసీ గిరిజనులను వదిలిపెట్టాలని, ఆపరేషన్ కగార్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. మావోయిస్టులు ఇటీవలి కాలంలో శాంతి చర్చలకు తాము సిద్ధమని పదే పదే ప్రకటిస్తున్నా కేంద్ర ప్రభుత్వం అందుకు అంగీకరించకుండా మొండిగా వ్యవహరిస్తున్నదని, పైగా నేడు కర్రెగుట్ట అడవుల్లో ఎన్నడూ లేని విధంగా నరమేధాన్ని కొనసాగిస్తుందన్నారు. దేశవ్యాప్తంగా మావోయిస్టులతో కేంద్రం శాంతి చర్చలు జరపాలని మేధావుల, ప్రజాస్వామిక ఆలోచన పరుల నుండి పెద్ద ఎత్తున డిమాండ్ ముందుకొస్తున్న వాస్తవాన్ని ఇప్పటికైనా గుర్తించి చర్చలకు కేంద్రం ముందుకు రావాలని డిమాండ్ చేశారు. కర్రెగుట్ట బేస్ క్యాంపులను వెంటనే ఎత్తివేయాలని, లేని ఎడల దేశంలో జరుగు ఆందోళనకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా కర్రెగుట్టలో ఏదైతే మావోయిస్టుల ఏరివేతకు వ్యతిరేకంగా మరి ఇరవై వేల బెటాలియన్ బిఎస్ఎఫ్ దళాలను కేటాయించి అక్కడ ఆదివాసులపైన మరి మారణ హోమాన్ని సృష్టిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఈరోజు రేపు రెండు రోజుల పాటు నిరసన ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ భావించింది. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ కగారుకు వ్యతిరేకంగా దాన్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఏ వెంకన్న, బి అశోక్, చిలుక శంకర్, ఈదునూరి రామకృష్ణ, I Rajesham, Konda Mogili, Gundeti Mallesham, B Buchamma, E Manga, Edla Ravikumar, B Komaraiah, M Kantaiah, S Prasad, R Rayamallu, V Rajanarsu, O Sudhakar, Durgam Pochaiah, Swamy Narayana, Praveen తదితరులు పాల్గొన్నారు.